బీసీకి సంబంధించింది కూడా ఇవాళ ఉంది కాబట్టి దానికి సంబంధించి దానిలో నేను చూశాను, వాళ్ళకి ఆత్మగౌరవ భవనాలు ఏదో పేరుతో పెట్టారు. ఏదన్నా ఈ మూడు జిల్లాల్లోనే ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళ కులానికి సంబంధించిన ఎన్ని అసలు కులాలు, బీసీ కులాలు చాలా ఉన్నాయి. యాదవులు, కుర్రములు, అలాగే ఆరికటికల, పెరిక, ఉప్పర, మాది కులం, కుమ్మర, నక్కల, మేదరి, మేర, వడ్డిర, బొందిలి, భట్రాజులు, ముదిరాజులు, మున్నూరు కాపులు, నాయి బ్రాహ్మణులు, గౌండ్ల, గొల్ల, యాదవ, కురుమ, పద్మశాలి, విశ్వబ్రాహ్మణ, గంగపుత్ర, చాకలి, ఇటువంటి అనేకం రాశారు అధ్యక్ష. వీళ్ళందరికీ ఇక్కడైతే ఉన్నాయి ఆత్మగౌరవ భవనాలు. నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఏమి ఉండరు, ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఉపయోగపడుతుంది. కానీ ప్రతి ఊర్లో కూడా ఇవాళ కుల చైతన్యం పెరిగింది. మాకు ఒక స్థలం ఇవ్వండి అని ఎమ్మెల్యేలను అడుగుతూ ఉన్నారు, మా కులమో లేకపోతే వాళ్ళ ఆఫీస్ పెట్టుకోవడానికి. అందుకని ఎట్లయినా ఇంత ఖర్చు పెడుతున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఒక కేంద్రం ఆయా కులాలకి కొంత స్థలం చూపెట్టి ఆ విధంగా ఏర్పాటు చేస్తే బీసీలకి ఆత్మగౌరవం, వాళ్ళు ఇక్కడి వరకు ఆత్మగౌరవాన్ని తీసుకుని ఎడవరకు రాకుండా అక్కడక్కడే ఆ ఆత్మగౌరవం మరింత పెరిగే విధంగా అవకాశం ఉంటుంది అని నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా సరే ఓవర్సీస్ ఇంతకుముందే అనుకున్నాం, ఓవర్సీస్ సంబంధించి కూడా వాళ్ళకి స్కాలర్షిప్లు కూడా.